హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో మూడవ తేదీ బుధవారం తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున అనూహ్యంగా వీరికి అనుకూల ఫలితాలు చాలా రోజుల తరువాత కలగబోతున్నాయి. జూలై మాసంలో మూడవ తేదీ బుధవారం తిథి నాడు ఇక వెనుదిరిగి చూడవలసిన అవసరమే లేదు. ఆహా, ఎంతటి భాగ్యమో ఈ రోజున కుంభరాశి జాతకులకు ఒక పెద్ద కోరికే తీరబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ కోరిక తీరే గడియలు ఈ రోజున మీకు కలగబోతున్నాయంటే ఆశ్చర్యం అస్సలు కాదు. ఇది జ్యోతిష పండితులు సైతం చెప్తున్న మాట. అయితే అసలు కుంభరాశి జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుందో, ఈ రోజు కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో, గోచార ఫలాలు ఏ విధంగా మీకు కనిపిస్తున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
కుంభరాశి రాశి చక్రంలో ఇది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. అయితే ఈ రోజున కుంభరాశి జాతకులు మీకు చాలా వరకు కూడాను మంచి ఫలితాలే కలగబోతున్నాయి. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కష్టాలకు తగ్గ ప్రతిఫలితం ఈ రోజున దక్కే సమయంగా చెప్పడంలో ఏ మాత్రము కూడా అస్సలు అతిశయోక్తే లేదు. ఈ రోజున మీరు చాలా వరకు కూడాను అనుకున్న పనులలో సాధించి తీరుతారు. ఇది భగవంతుని అనుగ్రహమే. భగవంతుని అండదండలు ఈ రోజున మీపై పుష్కలంగా ఉండబోతున్నాయి. ఈ రోజున ఎక్కువగానే అనుకూల ఫలితాలు ఉంటాయి. మీ రాశికి అధిపతి అయిన శని భగవానుడు మీ ఆరోగ్యాన్ని బలోపేతం చేసే తన సొంత రాశిలో ఉంటాడు. అయితే శని తిరోగమన స్థానంలో ఉండడం వల్ల మీరు విజయాన్ని సాధించడానికి అదనపు ప్రయత్నాలైతే చేయాల్సి ఉంటుంది. మీ యొక్క కృషి పట్టుదల బాగా ఉంటే గనక ఫలితాలు చాలా రెట్టింపుగా ఉంటాయి. కానీ మీరు క్రమశిక్షణతో కూడిన జీవన శైలిని ఈ రోజున అవలంబించాలి. దీని కారణంగా మీరు జీవితంలోని వివిధ రంగాల్లో, వివిధ పనులలో విజయం సాధించడం ఈ రోజు నుండే తొలి అడుగుతో ప్రారంభమవుతుంది. అయితే మీరు ఏదైనా ఒక విషయం గురించి ఈ రోజున చాలా చాలా గొప్పగా చెప్పుకుంటారు. మీరు పూర్తి చేయలేనటువంటి కొన్ని విషయాలను మేము చేశామన్నట్లుగా, మేమే గొప్ప అన్నట్లుగా ఇతరులకు చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. జరిగింది గోరంతా అయితే కొండంతా అని చెప్పే విఫల యత్నం చేస్తారు. ఈ విషయాల్లో మాత్రం అదుపులో ఉండండి. ఏది అయినా కూడాను మీరు జరిగింది జరిగినట్లుగానే చెప్పండి, జరగనిది జరగనట్లుగానే చెప్పండి. అవ్వదు అనే ఎదుటి వారికి తెలియచేసే ప్రయత్నం ప్రస్ఫుటంగా చేయండి. అలాగే మీకు ఇంట్లో రెండవ ఇంట్లో రాహువు ఉండడం ద్వారా ఇటువంటి ఇబ్బందులు వస్తాయి. వీటిని ఇలానే మీరు నివారించుకోవాలి. కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి నెలకొంటుంది. మీరు మీ యొక్క మాటలను చాలా అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేస్తారు. మీ యొక్క ప్రయత్నం కూడా చాలా వరకు సఫలమవుతుంది. కుంభరాశి వారి కెరియర్ గురించి మాట్లాడినట్లయితే గనక ఉద్యోగం చేస్తున్న వారు మంచి విజయాన్ని సాధిస్తారు. వ్యాపారాన్ని నిర్వహించే వారికి ఈ రోజున మరింత అనుకూలంగా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించిన మీ యొక్క ఖర్చులు అయితే తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఊహించని మలుపు ఈ రోజున మీ జీవితంలో జరగబోతున్నాయి. అహంభావాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తారు. ఎదుటి వారితో బంధాన్ని కొనసాగించుకునే ప్రయత్నం చేస్తారు. బంధానికి విశ్వాసాన్ని అధికంగా చూపిస్తారు. ఈ రోజున బంధాలకు మీకు మధ్యన ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో, అది ఏ బంధమైనా, మిత్రత్వమైనా, శత్రుత్వమైనా ఏదైనా కూడాను మీరు మొత్తాన్ని కూడాను శత్రుత్వాన్ని తొలగించి బంధాన్ని ఎక్కువ చేసుకునే ప్రయత్నం చేస్తారు. బంధం అంటే వీరికి ఎక్కువ మక్కువ. వీరు డబ్బు కన్నా కూడాను బంధాలకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఈ రోజున మీకు ఇంతటి శుభ గడియలు వస్తాయి. అపార్థాల దొంతరలు వీడిపోతాయి. మీకు వారికి మధ్య ఎవరైనా కావచ్చును, తోబుట్టువులు కావచ్చును, లేకపోతే జీవిత భాగస్వామి కావచ్చును, మిత్రులు కూడా కావచ్చును. వారికి మీకు మధ్య ఎన్నో రకాలైనటువంటి అననుకూల పరిస్థితులు ఇప్పటి వరకు దాపురించాయి. తత్ఫలితంగా వారికి మీకు మధ్యన ఎన్నో రకాలైనటువంటి ఘర్షణలు ఇప్పటి వరకు తావు ఉండేలాగా చేశాయి. కానీ ఈ రోజున ఈ పరిస్థితి తొలగిపోతుంది. మీ యొక్క కోరిక నెరవేరుతుంది. వారికి మీకు మధ్య ఉన్నటువంటి బంధం విచ్ఛిన్నం అయ్యే దశ వరకు వెళ్లినా కూడా ఈ రోజున కలుపుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో మీకు మధ్యన ఎక్కువగా అనుబంధం పెరుగుతుంది. మీకు వారితో కలిపి సమయాన్ని కేటాయించాలి, వారితో సమయాన్ని గడపాలి అనే కోరిక ఎప్పటి నుండో ఉన్నది. కావున ఈ రోజున మీరు వారితో తగిన సమయాన్ని గడుపుతారు. విహార యాత్రకు కూడా ప్లాన్ చేసుకుంటారు. అనుకున్నదే తడువుగా వారితో కలిసి, అది జీవిత భాగస్వామి అయినా లేకపోతే కుటుంబ సభ్యులైనా వారితో ఈ రోజున విహార యాత్రలకు వెళ్తారు. మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఎన్నో రకాల ఇబ్బందులు తప్పించుకుని ఇప్పటి వరకు వచ్చారు. కష్టఫలి అన్న చందాన ఎంతో కష్టపడ్డారు. అయితే ఈ రోజున మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. డబ్బు ఎంత ఉన్నా మానసిక ప్రశాంతత లేక అశాంతి చెలరేగుతో ఎందుకు పుట్టామా అనే భావనలో నుంచి బయటకు వస్తారు. కుటుంబంతో సరైన సమయాన్ని గడుపుతారు. ఇది మీకు చాలా వరకు కూడా మానసిక స్థైర్యాన్ని కూడా కలగచేస్తుంది. మీకు ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా ఈ రోజున మటుమాయం అయిపోతాయి. మానసిక సంతృప్తితో అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఇక తొందరపడి సాధ్యం కాని హామీలను ఈ రోజున ఎవ్వరికీ ఇవ్వద్దు. ఇతరులను ఆకట్టుకోవడానికి వాగ్దానాలు కూడా చేయొద్దు. ఎందుకంటే అవసరమైన సమయంలో ఆ మాటలు మీరు అమలు చేయలేకపోతారు. ఇతరుల గురించి ఎల్లప్పుడూ మంచిగా ఆలోచిస్తారు. ఈ రోజున స్వచ్ఛమైన మనసుతో ఇతరులతో మంచిగా మాట్లాడతారు. దీని కారణంగా అందరూ మిమ్మల్ని చూసి చాలా వరకు కూడాను ఇష్టపడతారు. మీ మీద ఎవరైనా సరే చెడు అభిప్రాయంతో ఉన్నా ఈ రోజున ఆ అభిప్రాయం తొలగిపోతుంది. కంటికి మీరు చాలా వరకు అహంభావిగా కనిపిస్తారు. కానీ మీ యొక్క మనసు చాలా వెన్నలాంటిది, తేలికైన మనసు అని ఈ రోజున చాలా మందికి అర్థమవుతుంది. అయితే కుటుంబ జీవితమే కాదండి, మిత్రులతో కూడాను పరస్పర ప్రేమ కలిగి ఉంటారు. మిత్రత్వానికి పెద్దపీట వేసేటటువంటి కుంభరాశి జాతకులు మీ యొక్క మిత్రులకు మీకు మధ్యన ఏదైనా గొడవలు ఉన్నా అవి ఈ రోజున సమసిపోతాయి. మీరు మీ మిత్రులు చాలా వరకు కూడాను ఆనందంగా ఉంటారు. చిన్ననాటి మిత్రుల కలయిక కూడా ఈ రోజున జరగబోతుంది. దీంతో మీరు ఆకస్మికంగా చాలా సంతోషపడతారు. గత తాలూకా జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. వారు కూడా మీ యొక్క ఆనందాన్ని పెంచడంలో బాగా సహకరిస్తారు. మీకు వారికి మధ్యన ఉన్నటువంటి ఏదైతే జ్ఞాపకాలు ఉన్నాయో అవి పదిలంగా దాచుకునే ప్రయత్నం కూడా చేస్తారు. వృత్తిపరంగా ఈ రోజున చాలా వరకు కుంభరాశి జాతకులకు చాలా ప్రారంభంగా ఉంటుంది. ఈ రోజున మొదలు పెట్టిన ఏ పని అయినా కూడాను మీకు పాజిటివ్ రిజల్ట్స్ ని ఇస్తుంది. వ్యాపార వృద్ధి చేయాలి అనుకుంటున్న కుంభరాశి జాతకులకు ఈ రోజుకు మించిన మంచి సమయం ఇంకెప్పుడూ రాదనే చెప్పాలి. అంత బాగా గ్రహాల పరిస్థితి అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. కావున ఏ చిన్న వ్యాపారం మొదలు పెట్టినా లేదా ఏదైనా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా లేదా ఉద్యోగంలో మీరు ఈ రోజున జాయిన్ అవ్వాలి అనుకున్నా కూడాను నిస్సందేహంగా జాయిన్ అవ్వండి. మీరు ఉద్యోగంలో కూడాను ఆకస్మికంగా మీ యొక్క ఉద్యోగ ప్రమోషన్లు కూడా కలగబోతున్నాయి. అందరి యొక్క కళ్ళు మీ మీదే ఉంటాయి. మిమ్మల్ని చూసి మెచ్చుకొని మనుషులు ఈ రోజున అస్సలు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఇదంతా భగవంతుని అనుగ్రహం. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో మూడవ తేదీ కుంభరాశి జాతకులకు ఎటువంటి అనూహ్యమైనటువంటి అద్భుత ఫలితాలు కలగబోతున్నాయో, ఏ కోరిక తీరబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.